సీనియర్ జర్నలిస్ట్ యువ కవి విష్ణుప్రసాద్ రచించిన తెగ మురిసే మేక కవితా సంకలనం పుస్తకాన్ని సినీ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజ ఆవిష్కరించారు. హైదరాబాద్లోని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరిగిన కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్ట్ పాశం యాదగిరి, టీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు కె విరాహత్ అలీ సహా పలువురు సామాజిక కార్యకర్తలు, కవులు, జర్నలిస్టులు పాల్గొన్నారు. జర్నలిస్టుగా తన అనుభవాలను విష్ణుప్రసాద్ కవిగా మారి నేటి సమకాలిక సామాజిక పరిస్థితులకు అద్దం పట్టేలా పుస్తక రూపంలో తీసుకువచ్చారని సుద్దాల అన్నారు.
మేక అంటే ఇప్పుడు తను అన్నాడు, ఓన్లీ నేనే ఒక్కని మేకను కాదు, భారతదేశంలో ఉన్న 140 కోట్లలో ఒక 500 మందిని వదిలేస్తే మిగతా వాళ్ళందరూ భారతదేశపు మేకలే అనేది ఆయన ఉద్దేశం, అంతే కదా. కాకపోతే దాన్ని అది ఇంగ్లీష్లోకి వస్తే, అది హిందీలోకి వస్తే అది నేషనలైజ్ అయింది. నేను ఒక సందర్భంలో మేకను నేను ఒక రకంగా చెప్పాను. మతం విషం మల్లెపూల గాలి విసిరినప్పుడే, కారు నలుపు చీకటింక కాషాయం పూసుకొని తూర్పును నేనేనని బరిదెగించినప్పుడే, జారు విసునూరు హిట్లర్లు నాయకులుగా జన్మ ఎత్తినప్పుడే, జనం కంటి పాపలకు ఆకర్షణ కళ్ళ జోడు తొడిగినప్పుడే, ఉత్తుత్తి ప్రేమ నమ్మి ప్రజలంతా కట్టగట్టి మేకలోలే కత్తి కింద మెడలు పెట్టినప్పుడే అని రాశాం.